హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు Ap schemes YouTube channel. ఇవాళ టాపిక్ వచ్చేసి work from home jobs అనేటివి ఎప్పుడు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియకి సంబంధించి సో కంప్లీట్ అయితే అయిపోయింది, తర్వాత ప్రాసెస్ ఏంటి, అలానే కొంతమంది అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి మేము ఆన్లైన్లో రిజిస్టర్ అవుతుంటే సో మేము అన్ని ఫిల్ చేసి ఇస్తున్నా కానీ ఓపెన్ అయితే అవటం లేదు, అదేవిధంగా సబ్మిట్ కూడా కావడం లేదు. సో మాకు ఎలాంటి అవకాశం ఏదైనా ఉందా, అదేవిధంగా టెన్త్ ఇంటర్ వీళ్ళకి సంబంధించి ప్రజెంట్ సొంతంగా ఆన్లైన్లో చేసుకునే దానికి అవకాశం అయితే లేదు, మేమేం చేయాలని చెప్పని అడుగుతున్నారు. ఇలా పూర్తి వివరాలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటివి నేను ఈ వీడియో ద్వారా అయితే చెప్పబోతున్నాను. అలానే పరీక్షలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది అనే సమాచారం కూడా ఉంది. సో నేను క్లియర్గా అయితే చెప్తానండి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి. సో వీడియోని పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉండినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? సో ఇప్పటి వరకు జరిగింది ఏంటి, జరగబోయేది ఏ విధంగా ఉంటుంది అనేది నేను ఊహించి చెప్తున్నాను అనమాట. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలానే సో వీడియోని లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు ఇంతవరకు కూడా ఆన్లైన్లో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఏదైతే కౌశలం సర్వే పేరిట అయితే జరుగుతుందో సో దాంట్లో ఇంకా కూడా రిజిస్టర్ కాకపోయినట్లయితే రిజిస్టర్ అయితే అవ్వండి. సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మొబైల్తో ట్రై చేయండి, అన్ని ఫీల్డ్స్ కరెక్ట్గా ఇవ్వండి. అన్నీ కూడా ఇచ్చిన తర్వాత సో రిక్వైర్డ్ మ్యాండేటరీ ఫీల్డ్ అని వచ్చిందంటే మీరు వీలైతే మీ యొక్క సచివాలయంకి వెళ్ళి సో మీరు అప్లికేషన్ అనేది అంటే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేయించండి. ఎందుకు చెప్తున్నానంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ అని చెప్పున్నారు. ఈ లోపల మీరు తప్పకుండా రిజిస్టర్ అయితే అవ్వండి. టెన్త్ ఇంటర్ వాళ్ళకి సొంతంగా ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యేదానికి అవకాశం అయితే లేదు. సో కాబట్టి సో మీరు వీలైతే సచివాలయంకి వెళ్ళండి అనమాట. సో నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మన వెబ్ పేజ్లోకి అయితే వెళ్తారు. మన వెబ్ పేజ్లో చివరన self work from home survey registration link అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ అక్షరాల మీద మీరు క్లిక్ చేసినట్లయితే సో మీరు డైరెక్ట్గా ఏపీ సేవా పోర్టల్లో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే మోడల్లోకి అయితే వెళ్తారనమాట. సో అక్కడ నుంచి మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా చేసుకోవచ్చు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి మొబైల్లో ఎలా చేసుకోవాలని చెప్పి, లేదా మన ఛానల్లోనే నేను పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేయండి first. So September fifteenth last date. మీకు ఇక్కడ మొబైల్ ద్వారా కాకపోయినట్లయితే మీరు డైరెక్ట్గా సచివాలయంకి విజిట్ చేసేసి, సో లేదా సచివాలయంలో వాళ్ళ దగ్గర ఎవరిదో ఒకరి నెంబర్ అయినా తీసుకొని మీరు బయట నుంచే సర్వే కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక మూడు ఓటీపీలు చెప్తే కంప్లీట్ అయిపోతుంది ఈ సర్వే అనేది, ఓకేనా? సో సర్వే అయితే కంప్లీట్ చేసుకోండి. సో తర్వాత ఇక్కడ ముఖ్యంగా చాలామంది కూడా అడుగుతున్నటువంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయన్నమాట. వాటి గురించి ఇప్పుడు నేను వన్ బై వన్గా నేను మీకు క్లియర్గా వివరణ అనేది ఇస్తానన్నమాట. అయితే ముందుగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, మేము వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఇప్పుడు మాకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారనమాట. సో ఇక్కడ ముఖ్యంగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇక్కడ సర్వే అయితే ఇంకా కూడా కంప్లీట్ కాలేదు. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ అయితే లాస్ట్ డేట్ చెప్పున్నారనమాట. ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత మన అందరినీ కూడా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆధారంగా ప్రతి ఒక్కరిని కూడా షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. అంటే ఒక వడపోత అనేది జరుగుతుందన్నమాట. సో ఈ వెరిఫికేషన్లో షార్ట్ లిస్ట్ అనేది చేసిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగ అవకాశాలు అనేటివి రావడం జరుగుతుంది. అలానే కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఉద్యోగ అవకాశాలు అనేటివి ఏ విధంగా ఉంటాయి? ఇక్కడ నేను మీకు క్లియర్గా అయితే ఒక చిన్న పీడిఎఫ్ అయితే రెడీ చేశాను. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలను వివిధ రకాల కంపెనీల ద్వారా అయితే తీసుకువస్తాము. సో మన ఇంటి దగ్గర నుంచే మనము వర్క్ చేసుకునే విధంగా అవకాశం అనేది ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారనమాట. అయితే ఇక్కడ వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు అనేటివి గవర్నమెంట్ తరపున రావచ్చు. అదేవిధంగా స్కిల్స్ ఏపీ అనేది మీరు వినే ఉంటారు, అంటే నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్డిసి అంటారు దీన్ని. సో దీని ద్వారా కూడా ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఇచ్చేటువంటి కంపెనీ కనుక వచ్చినట్లయితే so through mail or phone number ద్వారా అయితే మీకు కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. లేదా ప్రైవేట్ కంపెనీల తరపున వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ అనమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి వాటిల్లో గవర్నమెంట్ తరపున వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయంటే వాలంటీర్ల ఉద్యోగాలు. సో దీని గురించి ఒక చిన్న క్లిప్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. అభయహస్తం పేరుతో వాలంటీర్లను అయితే తీసుకుంటామని చెప్పారనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీలోనే సో వీరికి ఉద్యోగ అవకాశాలు అనేటివి గవర్నమెంట్ తరపున వచ్చినట్లయితే ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్కిల్స్ ఏపీ, ఏపీఎస్ఎస్డిసి జాబ్ మేళాలు మీరు వినే ఉంటారండి. జాబ్ మేళాలు కూడా ప్రతి నెల కూడా జరుగుతూ ఉంటాయి. ఇందులో ఏదైనా company work from home opportunity కనుక ఇచ్చినట్లయితే సో ఈ యొక్క జిల్లాల్లో అంటే పలానా జిల్లాలో జాబ్ మేళా జరుగుతున్నట్లయితే సో అక్కడ ఇక్కడ గవర్నమెంట్ డేటా అనేది ప్రైవేట్ కంపెనీలకి అయితే ఇస్తారండి. ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చిన తర్వాత షార్ట్ లిస్ట్ అనేది చేసుకుంటారనమాట. ఏదైనా ఆపర్చునిటీ కనుక ఉన్నట్లయితే త్రూ మెయిల్ లేదా మన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా అయితే మనకు కాంటాక్ట్ అయితే అవుతారు. ఇక ప్రైవేట్ కంపెనీల తరఫున ప్రైవేట్ కంపెనీలకి మన డేటా అనేది ఇస్తారు కదా గవర్నమెంట్ వాళ్ళు, ఆ డేటా బేస్ చేసుకొని సో మనకు వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ కంపెనీల తరఫున, ఓకేనా. సో ఇవి ఎలాంటివి ఉంటాయంటే data entry jobs, translation jobs, customer support jobs, online tutor jobs, అదేవిధంగా survey filling and review writing jobs. ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయండి. సో వీటికి జస్ట్ ఇంటర్నెట్ కనెక్షను, మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేదా ల్యాప్టాప్ ఉండి సో మీ దగ్గర కొన్ని స్కిల్స్, ఎగ్జాంపుల్కి ఎంఎస్ ఆఫీస్, అదేవిధంగా ఇక్కడ ట్రాన్స్లేషన్ సంబంధించి మీకు ఈ యొక్క లాంగ్వేజెస్ స్కిల్స్ ఇవన్నీ కూడా ఉండినట్లయితే మీకు సింపుల్గా ఈ జాబ్ అవకాశాలు అనేటివి రావచ్చు అనమాట. So work from home survey ద్వారా వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు ఈ విధంగా అయితే ఉంటాయి. సో ఇక్కడ నేను రెండు డౌట్స్ అనేటివి చెప్పాను. వెరిఫికేషన్ తర్వాత ఏం జరుగుతుందంటే షార్ట్ లిస్ట్ అనేది జరుగుతుంది. షార్ట్ లిస్ట్ అయినటువంటి డేటాను బేస్ చేసుకొని ప్రైవేట్ కంపెనీలకి అయితే మన గవర్నమెంట్ అయితే ఈ యొక్క మన వివరాలన్నీ కూడా పంపించడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు నేను చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్న, పరీక్షలు ఉంటాయా?
సో ఈ యొక్క work from home job ఆపర్చునిటీకి సంబంధించి ఎగ్జామ్స్ అనేటివి జరగవచ్చండి. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్లో work from home survey జరిగినటువంటి సమయంలో ఒక నెల రోజుల తర్వాత ఒక పర్టికులర్గా తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని గ్రామ పంచాయతీల్లో, అంటే ఎగ్జాంపుల్గా ఒక రెండు లేదా మూడు, పేరు గుర్తులేదు నాకు, ఖచ్చితంగా అయితే ఎగ్జామ్స్ అనేటివి జరిగాయి తూర్పుగోదావరి జిల్లాలో జరిగినట్లు నేను న్యూస్ పేపర్లో కూడా చదివాను. ఆ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను అనమాట. సో అప్పట్లో కొంతమందికి ట్రయల్ ప్రాజెక్ట్ కింద, అంటే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటే ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటివి ఏ విధంగా పెట్టాలి, అంటే ఏ విధంగా ఉండాలి అని ప్రొఫార్మాతో ట్రయల్ ప్రాజెక్ట్ కింద అయితే పైలట్ ప్రాజెక్ట్ అంటారు అనమాట వాటిని. ఆ విధంగా అయితే సో కొంతమందికి ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేశారు. ఎగ్జామ్స్ అనేటివి మనం రాసే విధంగా కాకుండా ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అనేటివి మన యొక్క ల్యాప్టాప్లో అయితే ఇట్లా రావడం, అంటే సచివాలయంలో ఉన్నటువంటి ఆ యొక్క సిస్టమ్కి అయితే రావడం జరిగిందనమాట. సో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అడిగారు. అదేవిధంగా మీరు చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్ మీద వర్చువల్ ఇంటర్వ్యూ అనేది జరిగిందనమాట. అలా ఒక త్రీ టు ఫోర్ రౌండ్స్ అనేటివి కొంతమందికి చేశారండి. సో నాకు కూడా కామెంట్స్లో అయితే తెలియజేశారు అప్పట్లోనే. సో జరిగింది ఎగ్జామ్ అనేది, ఓకేనా. సో ఈ విధంగా ఎగ్జామ్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ అవకాశాల కోసము నిరుద్యోగ యువత చాలా వరకు ట్రై చేస్తున్నారనమాట. ముఖ్యంగా ఈ work from home survey గురించి అయితే చాలామంది కూడా రిక్వెస్టెడ్గా అడుగుతున్నారనమాట. సో ఇంతమంది ఉన్నారు, సో చాలామంది కూడా రిజిస్టర్ అవుతూనే ఉన్నారు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ అయినా కానీ. సో ఇక్కడ అయినటువంటి వాళ్ళందరిలో కూడా ఉద్యోగ అవకాశాలు అందరికీ ఇవ్వాలంటే సాల్వ్ కాదు కదా. సో ఖచ్చితంగా ఎగ్జామ్స్ పెట్టి అందరినీ కూడా షార్ట్ లిస్ట్ చేసేయాలి. షార్ట్ లిస్ట్ చేస్తేనే కొంతమందికి ఉద్యోగ అవకాశాలు అనేటివి కల్పించే విధంగా అవకాశాలు అనేటివి ఉంటాయన్నమాట. సో ఈ విధంగా అయితే సర్వే తర్వాత ప్రాసెస్ ఏంటి, అదేవిధంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి, పరీక్షల గురించి నేను మీకు చెప్పాను. నెక్స్ట్ జీతాలు. సో ఇక్కడ మనకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, వర్క్ అంటే మనకు ఇచ్చేటువంటి వర్క్ సో అవర్లీ పేమెంట్స్ ఉంటాయి, లేదా వీక్లీ పేమెంట్స్ ఉంటాయి, మంత్లీ పేమెంట్స్ అనేవి ఉంటాయని చెప్తున్నారు అనమాట. కంపెనీ ఇచ్చేటువంటి అవకాశాలను బట్టి. ఇప్పుడు మనకు అవర్లీ అంటే గంట గంటకు అంటే గంటకు ఇట్లా కొంత కొంత అమౌంట్ అని పెట్టుకోవడము, రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తే అంత అమౌంట్ రావడము, ఇలా జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారే కొన్ని మీటింగ్స్లో అయితే చెప్పడం జరిగిందనమాట. అలానే వీక్లీ పేమెంట్స్ ఉంటాయి. సో మీరు ఆన్లైన్లో ఫ్రీలాన్సింగ్ జాబ్స్ అనేటివి చూసుంటారు. సో ఈ ఫ్రీలాన్సింగ్ జాబ్స్ అనేటివి వీక్లీ పేమెంట్స్ ఉంటాయి అన్నమాట. అంటే మీకు వారానికి ఇంత వర్క్ ఇస్తారో ఆ వర్క్ కంప్లీట్ చేస్తే వారానికి మీ ఖాతాలకు అదే మీ యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేటివి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఇలాంటి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో అయితే ఉండవచ్చు అన్నమాట. సో అదేవిధంగా జీతాల గురించి కూడా ఇక్కడ నేను చెప్పాను. సో ఇంకా మీకేమైనా డౌట్స్, ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా వీలైనంత సమాచారాన్ని సేకరించి నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్గా ఆ లింక్లోనే ఇచ్చాను. ఒకవేళ మీకు మొబైల్లో చేసేటప్పుడు వర్క్ కాకపోతే ఓకేనా, డెస్క్టాప్ సైట్ అనేది ఆన్లో పెట్టుకొని సో మీరు లాగిన్ అయితే అవ్వండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో నేను ఆల్రెడీ చేశాను. చేసిన తర్వాత ఆల్ ఫీల్డ్స్ రిక్వైర్డ్ మ్యాండేటరీ అని చెప్పని వచ్చాయన్నమాట. సో ఆ ఆప్షన్ కాడికి వచ్చి ఆగిపోయింది. సో అందువల్ల నేను ఆ వీడియో పోస్ట్ చేయలేదు, లేకపోయి ఉంటే ఖచ్చితంగా వీడియో అనేది పోస్ట్ చేసి ఉంటాను అనమాట. సో ఇది ఫైనల్గా information, work from home survey jobs సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీరు ఇది సోదనుకోండి. సో లేకపోతే ఏ వీడియో అనేది అంటే ఈ వీడియో అనేది మీకు అర్థం కాకపోయినా కానీ నేనైతే క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఓపిక్గా వింటేనే మనకు సమాచారం అనేది అర్థమవుతుంది అనమాట. సో ఈ విధంగా ఊహించి చెప్పడము ఇవన్నీ కూడా కాదు, ఏదైనా ప్రూఫ్ ఉంటే ఖచ్చితంగా వీడియో చేయమంటే చేస్తాను. కాకపోతే కామెంట్స్ అనేటివి ఎక్కువగా రావడం వల్ల నేను ఈ వీడియో చేయడం జరిగింది. అందులోనూ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ లాస్ట్ డేట్ ఉంది, దగ్గరలోనే ఉంది కాబట్టి కొంచెం ఒకసారి గుర్తు చేసిన వాడిని అవుతానని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించాను. ఓకేనా? Thank you for watching.